బీజేపీ ప్రభుత్వమే కాదు, నీ నీ బిడ్డే ఇంట్లో పనోళ్ళు కూడా సంపాదించేసి ఉంటారు వెయ్యి కోట్లు. అంత దారుణమైన కరప్షన్ ఉన్నది. ఈయన స్టాఫ్ సంపాదించేసి ఉంటుంది. ఆ సంతోషరావు దగ్గర ఉండి ఉంటుంది ముప్పై నలభై వేల కోట్లు. ఈయన లక్షల మంది రైతులకి వరేయమని చెప్పి ఖరీఫ్కైతే మొత్తం కేంద్రమే కొంటున్నది, రబీలో కూడా ఇరవై ఇరవై ఐదు లక్షల టన్నులు రా రైసు కేంద్రమే తీసుకుంటున్నది. పారాబాయిల్డ్ రైసు రైస్ మిల్లర్లు మూడు వందల రూపాయలు ఇస్తే మేము మొత్తం తీసేసుకుంటాం అంటున్నారు. నీకు ఇచ్చే వెయ్యి కోట్ల రూపాయలకి ఇదే నీ కార్యాచరణ. రైతన్నలకి నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ఎన్నుకున్న ముఖ్యమంత్రి చెంపలేసుకుందాం. మిమ్మల్ని ఆ కాళేశ్వరం భగీరథ కాంట్రాక్టర్లు ఇరవై నుంచి ముప్పై శాతం కమిషన్లు ఇస్తున్నారు. మీరు కూడా ఆ వెయ్యి కోట్లల్లా ఇరవై ముప్పై శాతం కమిషన్లు ఇచ్చేస్తా అని ఒప్పుకొని తీర్మానం చేసి ఇచ్చేయరు ముఖ్యమంత్రి. రేపే కొనేస్తాడు. కేంద్ర ప్రభుత్వం ఏమి పాలసీ మ్యాటర్, ఏం పాలసీ డెసిషన్ తీసుకున్నా దేశవ్యాప్తంగా ఒకటే ఉంటుంది. రెండు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, పారాబాయిల్డ్ రైసు కేంద్రం తీసుకోదు, దాని డిమాండ్ తగ్గిపోతున్నది, ఏ రాష్ట్రాలు అయితే తింటాయో వాళ్ళే పండించుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. దాన్ని రెండు సంవత్సరాల నుంచి నేను నిద్రపోయి రెండు సంవత్సరాల కింద నరికేదంతా నరికి అసెంబ్లీలో ఇయ్యలట వరకు నయా పైసా ఏ రైతుకు కూడా చెయ్యని ముఖ్యమంత్రి ఒకడే దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి మనకున్నాడు. మనం ఎన్నుకున్నాం, మనం కర్మ. ఇక ఈ మొనాడు కేసీఆర్ కొడుకు, ఈ కేసీఆర్ కొడుకు కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ విధానం గురించి మాట్లాడుతున్నాడు. మీ వ్యవసాయ విధానం ఏందే? మా కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ విధానం బ్రహ్మాండంగా ఉన్నది కాబట్టి ఏ రాష్ట్రంలో మేము ఎన్నికకపోయినా మేమే గెలుస్తున్నాం. నీకు వరి ఎక్కడెక్కడ పండుతుంది? పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పండుతుంది మనకంటే ఎక్కువ వరి. మరి ఆడ రభస లేదు, ఆడ ఎండలు కొట్టాయా? ఎండలు కొట్టాయా? పారాబాయిల్డ్ రైస్ రాదా? ఆడ లేదు రభస. అటు కర్ణాటకలో లేదు, అటు మహారాష్ట్రలో లేదు, పంజాబ్లో లేదు, హర్యానాలో లేదు, ఉత్తరప్రదేశ్లో లేదు, ఏడలేదు. తెలంగాణలో ఎందుకుంది లొల్లి? తెలంగాణ ఎందుకు కేసీఆర్ కొడుక చెప్పు. రెండు మూడు సంవత్సరాల కోసం నిల్వలు మన దగ్గర ఉంచుకోవాలా అన్న యాక్టు తీసుకురావడం జరిగింది. దాన్నట మీ అయ్యకి శాతగాని దద్దమ్మ కాబట్టి మీ అయ్య ఆయన కోసం దేశవ్యాప్తంగా ఆహార భద్రత చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తారా? ఏమంటారండి అమెండ్మెంట్ని? సవరణ చేస్తారా?
మూర్ఖపు ప్రభుత్వం అంటాడు కేంద్రాన్ని, తోక లేదు మూతి లేదు అంటాడు. మీ అయ్యకి ముక్కు తప్ప ఏం లేదా? మీ అయ్యకి ముక్కు తప్ప ఏం లేదు. ఏదో గట్టిగా చీదిన రోజు బుర్ర పడిపోయినట్టుంది, దానిలో నుంచి తలకాయ పడిపోయినట్టుంది అలాగే వద్దని దాగినాక. కేంద్రాన్ని ఇష్టం ఉన్నట్టు మాటలు. You you are such a silly fellow, I say K T R. You don't know the importance of Food Security Act. You are bloody burden on Telangana state. Why don't you get lost to America? మళ్ళా పాత ఉద్యోగం చేసుకొని సావు. నువ్వు కనీసం యాభై వేల కోట్లు మింగినవు ఇవాళ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.